హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city one town prime లొకేషన్లో కాళేశ్వరరావు మార్కెట్కి అదేవిధంగా కనకదుర్గ గుడికి చాలా దగ్గరగా ఉండే కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో నూట ఇరవై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఏరియా పరంగా ఇది కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city one town prime లొకేషన్లో కొత్తపేట శివాలయం సెంటర్కి దగ్గరలో ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట ఇరవై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అనమాట అండి. సో దీనికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్ అనేది ఇచ్చారనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో మరియు సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఈ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక టెన్ ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఇంతకు ముందు కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట.
సో కేవలం రెండు కోట్ల పది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది రెండు కోట్ల పది లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. వేలంపాట అనేది రెండు కోట్ల పదిహేను లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి.
సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఈ బిల్డింగ్స్కి రెంట్స్ అనేవి సుమారుగా నెలకి డెబ్బై నుంచి ఎనభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. వన్ టౌన్ ఏరియాలో ఎవరైతే కమర్షియల్ కమ్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. రెంట్స్ కూడా మనకి డెబ్బై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.